ఎలక్ట్రేట్ ముందు కూర్చోవడానికి మా డిమాండ్స్ ఏమనగా అయితే మాకు ఆరు రూపాయల బిల్ ఇచ్చి రెండు కర్రీలు అంటారు మెను ప్రకారం రెండు కర్రీలు అండాలని బాగా ఒత్తిడి అవుతుంది ఎగ్గులు కూడా వారానికి మూడు సార్లు పెట్టాలని ఎగ్గుకు ఆరు రూపాయలు ఇస్తారు ఆరు రూపాయలు ఇచ్చి ఆరు రూపాయలు ఇప్పుడు మొన్నటి నుంచి ఆరు రూపాయల బిల్ ఇచ్చి ఎనిమిది రూపాయలు ఇప్పుడు ఎనిమిది రూపాయలు మార్కెట్ ధర ఏడు నుండి ఎనిమిది రూపాయలు ఉంది రెండు రూపాయలు లాస్ అవుతున్నాము మళ్ళీ ఆరు రూపాయల దాంట్లో కూడా రెండు కర్రీలు అండాలని ఒత్తిడి మిక్స్ కిచిడి వండాలి మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీలు పప్పులు ఆ పప్పులు మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీలు బిర్యానీలు ఇవన్నీ కర్రీలు చేయాలంటే ఆరు రూపాయల మాతోటి కావట్లేదు సార్ మమ్మల్ని ఇంత వచ్చి చేసి ఇబ్బంది పెట్టద్దు ఎట్లాగో మీరు రేటు పెంచితే రెండు మినల ప్రకారం రెండు కర్రీల ప్రకారం బిల్లులు ఇస్తే మేము రెండు కర్రీలు అండగలుగుతాం జావాని అదనంగా చేసినాము ఇన్ని రోజులు ఇప్పుడు జూన్ నుండి రాగి జావ చేయట్లేదు కానీ ఈ టైంలో కూడా మాకు ఈ పని ఇవన్నీ చేయడానికి కూడా మాకు టైం సరిపోదు సార్ రెండు కర్రీలు అంటే అదే కర్రీకి సరిపడా కూరగాయలకు సరిపడా రేటు పెంచితే మేము ఖచ్చితంగా చేస్తాము మీరు రేటు పెంచకుండా మమ్మల్ని ఇబ్బంది పెట్టి ఎంఈఓన్లు కానీ సార్ అచ్చుడు కానీ స్పెషల్ ఆఫీసర్లు కానీ వీళ్ళందరూ వచ్చి మమ్మల్ని ఒత్తిడి చేయడం టీచర్లు కానీ మాకు అక్కడికి వెళ్ళి డిమాండ్స్ వచ్చినాయి మాకు రూల్స్ ప్రకారంగా చేయకపోతే మాకు నడవది మా ఉద్యోగాలు పోతున్నాయి వల్ల మాకు ప్రాబ్లం అవుతుంది అని మాకు బాగా ఒత్తిడి అవుతుంది సార్ ఈ టార్చర్ భరించలేకపోతున్నాం అందుకే మేము ఇక్కడ కూర్చున్నాం కలెక్టరేట్ ముందు మమ్మల్ని ఖచ్చితంగా వేతనం మూడు వేల రూపాయలు ఇస్తామని మూడు పదివేల రూపాయలు ఇస్తామని చెప్పి మూడు వేల రూపాయలు ఇద్దాం ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పదివేలు ఇస్తామని హామీ ఇచ్చింది ఎలక్షన్లకు ముందు ఇప్పుడు వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది కానీ మాకు ఏనాడో హామీలు నెరవేర్చింది లేదు మాకు పదివేల రూపాయల వేతనం ప్రభుత్వం గవర్నమెంట్ ఉద్యోగులు గుర్తించాలి మమ్మల్ని పదివేల రూపాయల వేతనం ఇవ్వాలి ఎగ్గులు ప్రభుత్వం పంపించాలి లేదంటే అన్ని అంగన్వాడీకి ఇచ్చినట్టు మాకు కూడా అన్ని సరుకులు ఇస్తే మేము ఖచ్చితంగా అండగలుగుతాం మళ్ళీ మాకు డ్రెస్ కోడ్ కూడా మళ్ళీ అంట చేసి పేదలు ముసలళ్ళు రిటైర్మెంట్ రావడానికి కనీసం పెంచిన రిటైర్మెంట్ ఖర్చులు అవేవి లేకుండా పెద్ద మనుషులను అక్రమంగా తొలగించుడు మాకు పని భద్రత కంపల్సరీ మహిళ సంఘాల మహిళ సంఘాలను పెడతామని ఒత్తిడి మీరు కాకపోతే ఇంకోలు మీ మీకు బిల్లు రాకపోతే మాకు నిండని బిల్లు వాళ్ళకి ఎట్లా నిండుతుంది సార్ మమ్మల్ని ఎందుకు మమ్మల్ని పని మేము పిల్లల కడుపు నింపుతున్నాం మా కడుపు కొట్టాలని ఏ ప్రభుత్వం చూడద్దు మాకు కొంచెం న్యాయం కావాలని ఇక్కడ కూర్చున్నాం ఇంతే అన్ని మండలాల మరి కలెక్టర్ ముట్టడి చేసిన ఇక్కడ జిల్లాల జగిత్యాల జిల్లా అన్ని మండలాలు మరి ఈరోజు మధ్యాహ్నం భోజనము మరి రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వము మమ్మల్ని గుర్తించాలని మాకు చాలా కష్టమవుతున్నది ఎందుకంటే ఎనిమిది రూపాయలు ఆరు రూపాయలు మరి విద్యార్థులకు ఇస్తున్నారు అందులో మాకు ఐదు ఐటెంలు పెట్టాలంటే కూడా మాకు పెట్టలేకపోతున్నాము ఈ రీతిగా పెట్టాలని చెప్పి ఆఫీసర్లు మరి వచ్చి ఒత్తిడి ఎత్తుండ్రు మరి స్కూళ్ళకు కూడా ఒత్తిడి ఎత్తున్నారు మీరు ఇచ్చిన బిల్లుల మాకు అవి సరుకులు రాలేకపోతున్నాయి అన్ని సరుకులు మరి రేట్లు పెరిగి ఉన్నాయి టమాటా కానీ పప్పులు కానీ నూనెలు కానీ మరి వంట గ్యాస్ కానీ మేము ఈరోజు ఏం కోరుకుంటున్నాం అంటే కేంద్ర ప్రభుత్వమును రాష్ట్ర ప్రభుత్వమును మరి గవర్నమెంటు అంగన్వాడికి ఎట్లయితే సరఫరా చేస్తున్నారో కోడిగుడ్లు అన్నీ కూడా మరి సరఫరా చేసి మాకు కాంగ్రెస్ ప్రభుత్వము మరి రాకంటే ముందే పదివేల రూపాయలు మీకు జీతం పెంచుతా అని చెప్పి మధ్యాహ్న భోజనం వర్కర్స్లకు మరి అట్లా మాకు హామీ ఇచ్చిండు రేవంత్ రెడ్డి మరి కేంద్ర ప్రభుత్వము మరి రాష్ట్ర ప్రభుత్వం కలిపి మాకు జీతాలు ఇరవై ఆరు వేలు ఇవ్వాలని చెప్పి మా డిమాండు మరి ఇవల్ల రేపు ఆరు ఏడు మేము నిరసన ఎత్తున్నాము మరి వంట బంద్ చేసినాము మేము బంద్ చేయేలా పిల్లలను ఉపాసం ఉంచాలని మాకు లేదు కానీ మాకు చాలా ఇబ్బంది అవుతుంది వేసే బిల్లులు కూడా ఒకసారి వెయ్యి రూపాయలు ఒకసారి రెండు వేలు ఒకసారి మెస్ బిల్లు ఒకసారి తొమ్మిది పది ఒక్క రకంగా లేకుండా మాకు బిల్లు లాపేస్తున్నారు ఒక చాలా కష్టమై మేము బయటకొచ్చి మరి కలెక్టరు మరి ఆఫీస్ ముద్దట మేము నిరసన ఎత్తున్నాము